కొండపేంద్రంలో ప్రమాదాలు సంభవించకుండా ఉండేందుకు పటిష్టమైన చర్యలు చేపట్టాలని సిబిఐ నగర కార్యదర్శి జి కోటేశ్వరరావు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు శుక్రవారం నలభై ఆరవ డివిజన్ రామరాజనగర్లో కొండపేంద్రంలోని ఇంటి చర్యలు విరగబడి బాబురావు అనే వారి ఇంటిపై పడ్డంతో వెల్డింగ్ స్లాబ్ కొంత ఇంటి బిల్డింగ్ ధ్వంసమైంది బిల్డింగ్ కింద ఉన్నటువంటి స్కూటర్ వాషింగ్ మిషన్ మరియు ఇతర వస్తువులపై విరగబడిన చర్యలు పడ్డంతో పూర్తిగా ధ్వంసమయ్యాయి ఈ ప్రమాదం సంభవించిన విషయాన్ని స్థానికులు సిపిఐ నగర కార్యదర్శి జి కోటేశ్వరరావుకి తెలియజేయగా వెంటనే తహసీల్దార్ మరియు ఇతర అధికారులకు ప్రమాదం జరిగిన స్థలాన్ని పరిశీలించమని తెలియజేయడం జరిగింది ఈ సందర్భంగా కోటేశ్వరరావు మాట్లాడుతూ రానున్న వర్షాకాలం దృష్టిలో ఉంచుకొని ఇటువంటి ప్రమాదాలు జరగకుండా ముందస్తు చర్యలు చేపట్టాలని ప్రభుత్వాన్ని నగర పాలక సంస్థ అధికారులను కోరారు అలాగే ఆస్తి నష్టం సంభవించిన వారికి ఆర్థిక సాయం ప్రభుత్వం అందజేసి ఆదుకోవాలని కోరారు ఈ సందర్భంగా సందర్శించిన వారిలో సిపిఐ నగర కార్యదర్శి వర్గ సభ్యులు పంచదార దుర్గా స్థానిక పార్టీ నాయకులు ఎరసాని జోసఫ్ రైతులు ఉన్నారు నలభై ఆరో డివిజన్ హబేళ చివరి భాగంలో ఉన్నాము ఈ రోజున కొండ పై భాగంలో ఉన్నటువంటి ఇల్లు కూలి కింద ఉన్నటువంటి బాబురావు గారింటి డాబా మీద పడింది అదృష్ట శాతం ఎటువంటి ప్రాణ నష్టం లేదు ఆస్తి నష్టం అయితే సంభవించింది ఈ విషయం పైన ప్రభుత్వము అలాగే ప్రభు రెవెన్యూ శాఖ స్పందించి ఇటువంటి కొండ చర్యలు పడవేటటువంటి ప్రమాదాన్ని నివారించేటటువంటి దానికోసం తక్షణ చర్యలు చేపట్టవలసిందిగా డిమాండ్ చేస్తారు ఇదే సందర్భంలో రేపు రాబోయేటటువంటిది వర్షాకాలం వర్షాకాలంలో కొండ చర్యలు విరిగిపడి ప్రమాదాలు సంభవించినటువంటి ఆస్తి నష్టం ప్రాణ నష్టం సంభవించినటువంటి ఇది అనేక అనేక సందర్భాలను మనం చూసాం కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని నగరపాలక సంస్థ వారు అలాగే కార్పొరేషన్ వారు పటిష్టమంతమైనటువంటి రిటైనింగ్ వాల్స్ నిర్మాణం చేసేటటువంటి దానికోసం చర్యలు చేపట్టాలా అదే పద్ధతులు ఈ రోజున కొండల్లో కొండ చర్యల్లో వచ్చేటటువంటి చెట్లు అయితే చెట్టులు ఏర్లు భూమిలోకి చొచ్చుకెళ్ళిపోవటంతో భూమి బిల్డింగ్స్ని విడదీసుకుంటా వెళ్ళేటటువంటి సందర్భంలోనే వచ్చేటటువంటి ఖాళీల వలన మొత్తం కొండ చర్యలు ఇల్లు కూడా పడేటటువంటి పరిస్థితి ఉన్నది కాబట్టి ప్రమాదకరంగా ప్రమాదానికి సంభవించేటటువంటి చెట్లు అయితే ఆ చెట్టును తొలగించేటటువంటి దానికోసం చర్యలు చేపట్టాలి ఈ ఆస్తి నష్టం జరిగినటువంటి బిల్డింగ్ పడిపోయినటువంటి వారికి అలాగే బాబురావు గారి బిల్డింగ్ మొత్తం కూడా తునక తునకలు అయిపోయింది చివరి భాగం అంతా కూడా వారికి కూడా ఆర్థికంగా సహాయం చేయాలని ప్రభుత్వం విపత్తు ఆర్థిక సహాయాన్ని చేకూర్చేటటువంటి దానికోసం ప్రజాప్రతినిధులు అలాగే అధికారులు ఆ వైపు చర్యలు చేపట్టాలని చెప్పి ఇప్పటికే నేను తహసీల్దార్ గారి దృష్టికి తీసుకెళ్ళా వారు సంబంధిత శాఖ వారి సంబంధిత అధికారులు వాళ్ళందరూ కూడా ఇక్కడ పంపించారు ఈ ఆస్తి నష్టం జరిగి ఉన్నటువంటి దాన్ని అంచనా వేసి ప్రభుత్వం నుంచి సహాయం ఇచ్చేటట్టుగా చర్యలు చేపట్టాలి అలాగే భవిష్యత్తులో మిగిలి ఉన్నటువంటి బిల్డింగ్ కూడా పడకుండా ఉండేటటువంటి దానికోసం చర్యలు చేపట్టాలని చెప్పి సిపిఐగా ప్రభుత్వం एंड प्रेस द बेल आइकन फॉर न्यू अपडेट्स।